ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్తతలు తీవ్రమవుతున్నాయి. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సొంత ఇలాకాలో విపక్షాలపై అధికార వైకాపా నేతల దౌర్జన్యాలు శృతిమించుతున్నాయి. తాము తప్ప మరే పార్టీ నేతలు పుంగనూరు నియోజకవర్గంలో ఉండకూడదన్న రీతిలో అధికార వైకాపా నేతలు రెచ్చిపోతున్నా అధికారులు మిన్నకుండిపోతున్నారు. తెలుగుదేశం నేతలపై అక్రమ కేసులు, వైకాపాకు వ్యతిరేకంగా పనిచేస్తే దౌర్జన్యాలు సాధారణమన్న స్థాయికి పుంగనూరు పరిస్థితులు దిగజారాయి.
అటు ప్రభుత్వం ఇటు పార్టీలో నంబర్ టూగా వ్యవహరిస్తూ చిత్తూరు జిల్లాలో ఐదేళ్లపాటు ఆధిపత్యాన్ని చెలాయించిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సాధారణ ఎన్నికల్లోనూ అదే తరహా పోకడలకు తెరతీస్తున్నారు. పుంగనూరు నియోజకవర్గంలో తాను చెప్పిందే చట్టం అన్నట్లుగా మంత్రి పెద్దిరెడ్డి అరాచకాలు సాగిస్తున్నారు. తెలుగుదేశం అధినేత చంద్రబాబు పుంగనూరు పర్యటన సమయంలో ఆయనపై దాడులకు పురికొల్పారు. వైకాపా శ్రేణులు రాళ్ల దాడులకు దిగితే తిరిగి తెదేపా నేతలపై కేసులు పెట్టి వేధించారు. పోలింగ్ సమీపిస్తున్న కొద్దీ పుంగనూరులో మంత్రి దౌర్జన్యాలు తీవ్రమవుతున్నాయి. తెదేపా కార్యకర్తలను నిర్బంధించి తమకు వ్యతిరేకంగా పనిచేస్తే ఇబ్బందులు తప్పవంటూ దాడులకు దిగడంతో పాటు వారిపైనే ఎదురు కేసులు పెడుతున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డి విస్తృతంగా పర్యటిస్తున్నారు. తమ ఆధిపత్యమున్న పుంగనూరు పట్టణం, పుంగనూరు గ్రామీణం, సదుం మండలాల్లో తెలుగుదేశం అభ్యర్థికి ఆదరణ లభిస్తూ ఉండడం మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆగ్రహానికి కారణమన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. చల్లా రామచంద్రారెడ్డికి అండగా నిలుస్తున్న వారిని నిరోధించడం ద్వారా తమ ఆధిపత్యానికి అడ్డు లేకుండా చేసేందుకు అధికారాన్ని అడ్డుపెట్టుకుంటున్నారన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
తెలుగుదేశం పార్టీ కార్యకర్త హేమాద్రిని వైఎస్ఆర్సీపీ నాయకులు నిర్బంధించి ఎత్తుకెళ్లి కొట్టి తెల్లవారుజామున పదిన్నర గంటల నుంచి రాత్రి పది గంటల వరకు స్టేషన్లో పెట్టుకొని బైండ్ ఓవర్ చేసి ఎవరైతే బాధితుడు ఉన్నాడో అతన్ని నిందితుడిగా చూపించి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల పైన పది మంది పైన ఎస్సీ ఎస్టీ కేసు బనాయించిన వైనం పుంగనూరులో ఈరోజు సంచలనంగా ఉంది. ఎందుకంటే ఎన్ని రోజులు ఇలాంటి అక్రమాలు అన్యాయాలకి మేము సహించాలని అడుగుతా ఉన్నా. ఈరోజు ఎన్ని కేసులు పెట్టినా కూడా తగ్గే ప్రసక్తి లేదు. మీరు ఎన్ని రౌడీ షీటర్లు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా మేము ఈ ఎన్నికల్లో తగిన బుద్ధి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సమాధానం చెప్తాం. ఎవరు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ భయపడే ప్రసక్తే లేదు. ఈరోజు ఎన్నికలు జరుగుతూ ఉన్నా కూడా, ఎన్నికలు కోడున్నా కూడా భయం లేకుండా ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పరచుకొని ఇలాంటి చర్యలు చేయడం అమానుష్యం. పెద్దిరెడ్డి గారికి ఇది తగదని చెప్పి తెలియజేస్తూ తగిన మూల్యం కూడా చెల్లించుకోవాల్సి వస్తుందని.
ప్రజలు కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి తగిన సమాధానం చెప్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రభుత్వంపై వ్యతిరేకతతో పాటు స్థానిక పరిస్థితులు ప్రతికూలంగా మారడంతో పోలింగ్కు ముందే విపక్ష నేతలను, కార్యకర్తలను భయభ్రాంతులకు గురిచేయడం ద్వారా ఎన్నికల్లో విజయం సాధించేందుకు మంత్రి పెద్దిరెడ్డి పావులు కదుపుతున్నారని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. తెలుగుదేశం నేతలపై కేసులు బనాయించడం ద్వారా పోలింగ్ ఏజెంట్లు లేకుండా చేయడమే ప్రస్తుత దాడులు, కిడ్నాప్ వ్యవహారాలకు కారణమన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.